శ్రీసత్యకి నాకు ఎలాంటి గొడవలు లేవు. ఇద్దరం బాగానే మాట్లాడుకుంటున్నాం. మా మధ్య ఏవో గొడవలు ఉన్నాయని రూమర్లు వచ్చాయి. అవి ఎలా వచ్చాయో నాకు తెలీదు. మేమైతే బాగానే మాట్లాడుకుంటున్నాం. తను మా ఎంగేజ్మెంట్కి కూడా వచ్చింది. సూపర్ జోడీ కూడా తనతోనే కలిసి చేస్తున్నాం అని అన్నారు బిగ్ బాస్ ఫేస్ వాసంతి. ఇదిలా ఉంటే ఈ జనరేషన్ అమ్మాయిలందరూ కూడా ఇలా ఉంటేనే బాగుంటుందని అనుకుంటారు. అమ్మగారింట్లో సాగినట్లే అత్తగారింట్లోనూ సాగాలి. మధ్యాహ్నం 12 అయినా నిద్ర లేపకూడదు. ఏ పని చెప్పకూడదు. వంట చేయమని, ఇంటి పనులు చేయమని అస్సలు చెప్పకూడదు. మంచి రుచిగా వంట చేసి పెట్టే మొగుడు కావాలి. వద్దన్నా వదిలిపెట్టకుండా వడ్డించే అత్తే కావాలి. నీకు నచ్చినట్లు ఉండు, నచ్చింది చెయ్యి అని చెప్పే పుట్టినిల్లుతో పాటు మెట్టినిల్లు కూడా దొరికితే ఫుల్ చిల్ అవ్వచ్చు. ఎందుకంటే ఏం కావాలి అని అనుకునే అమ్మాయిలే ఎక్కువ. అయితే ఇప్పుడు పెళ్లి చేసుకుని అత్తింట్లో అడుగుపెట్టిన బిగ్ బాస్ ఫేమ్ వాసంతి కృష్ణన్ కూడా ఇలాగే చిల్ అవుతుంది. ఇలాంటి అత్తిల్లు దొరకడం తన అదృష్టమని తెగ సంబరపడిపోతుంది వాసంతి. ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో వాసంతి తన ప్రియుడు పవన్ కళ్యాణ్ని పెళ్లాడిన విషయం తెలిసిందే. అయితే పెళ్లి చేసుకుని అత్తింట్లో అడుగుపెట్టిన వాసంతిని తన అత్తయ్య ఎంతో బాగా చూసుకుంటుందట. ఎంత బాగా చూసుకుంటుందో వింటే అబ్బా అలాంటి అత్తగారు మనకి ఉంటే ఎంత బాగుంటుందో అని అనిపించక మానదు అమ్మాయిలకు. ఇంతకీ వాసంతి తన అత్తింటి గురించి, అత్తమామల గురించి, భర్త గురించి ఏం చెప్పిందంటే, నాకు సినిమా అవకాశాలు వస్తే చేస్తాను. కానీ నాకు పెళ్ళయిందనే కాదు, పెళ్ళికి ముందు కూడా నేను రొమాంటిక్ సీన్లు చేయడానికి ఇష్టపడలేదు. లిమిటెడ్గా అయితే చేస్తాను. ఎక్స్ట్రా రొమాంటిక్ సీన్లు అయితే చేయను. పెళ్ళైంది కాబట్టి నాకు బాధ్యత ఉంది. నా ఫ్యామిలీ గురించే కాకుండా మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించాలి కదా. అందుకే సినిమాలు వస్తే చేస్తాను, రొమాంటిక్ సీన్లు చేయను. నాకు మెయిన్ సపోర్ట్ మా అత్తయ్య. పెళ్ళైన తర్వాత కూడా యాక్ట్ చేస్తానంటే వాళ్ళేం అభ్యంతరం చెప్పలేదు. ట్రై చేయి, ఇద్దరూ కలిసి చేయండి అని ఎంకరేజ్ చేస్తారు. నా భర్తని నేను యాక్సెప్ట్ చేయడానికి అతను ఒక్కడే కాదు, అతని ఫ్యామిలీ కూడా. వాళ్ళు చాలా జెన్యున్గా ఉంటారు. ఇలాంటి ఫ్యామిలీ ఇండస్ట్రీ అమ్మాయికి దొరకడం అనేది దేవుడిచ్చిన వరమే. ఆ విషయంలో నేను చాలా లక్కీ. నేను మధ్యాహ్నం 12కి లేచినా, 1 గంటకు లేచినా మా అత్తమ్మ అడగదు. అది చేయి ఇది చేయి అని చెప్పదు. వాళ్ళే చేసుకుంటారు. ఇంట్లో పనులన్నీ మా అత్తమ్మే చేసుకుంటుంది. నేను ఇంట్లో ఎలాగైతే పెరిగానో అత్తింట్లో కూడా అలాగే ఉంటున్నాను. నేను చాలా లక్కీ. వంట కూడా పెద్దగా రాదు, ఏదో చేస్తున్నా. నేను వంట చేస్తున్నానంటే పవన్ తినడు. అతను చాలా బాగా వంట చేస్తాడు. మేమిద్దరం ఉంటే తనే వంట చేసి పెట్టేస్తాడు. నేను చేయాల్సిన అవసరమే లేదు. తినడమే నా పని అంటూ కొత్త పెళ్లి కూతురు వాసంతి తెగ సంబరపడిపోతుంది.